రచించి ఆ రాజ్యాంగాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకొని పోతూ ప్రత్యేకంగా అట్టడుగున ఉండేటువంటి వారికి సరైనటువంటి న్యాయం చేసేటువంటి
జై భీమ్, జై భీమ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై భీమ్.
నాయకుడు, ఉద్యమకారుడు అంగముత్ శ్రీనివాస్ గారు భారతరత్న భీమ్రావ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బహుకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, మాజీ మంత్రి కిషన్ రెడ్డి గారికి, మాజీ ప్రతి ఒక్క నాయకులకు, ప్రతి ఒక్క పార్టీ వాళ్లకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి ఉత్సవాలు ఎంతో అద్భుతంగా వైభవంగా ఈరోజు దేశమంతా భారతీయ జనతా పార్టీ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహిస్తా ఉన్నాం. నిన్నటి రోజు కొన్ని లక్షల విగ్రహాలు మా పార్టీ కార్యకర్తలు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ కూడా విగ్రహాలు శుభ్రం చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ 14 వరకు కూడా ఈ యొక్క సంవిధాన్ గౌరవ్ దివస్ పేరు మీద ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కష్టపడి రూపకల్పన చేసినటువంటి భారత రాజ్యాంగము 75 సంవత్సరాల పండుగ ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని మరింతగా గ్రామీణ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో తీసుకెళ్తాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితులకు మాత్రమే నాయకుడు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు నాయకుడు. ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మన దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక మంది రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఎమర్జెన్సీలో కూడా చూశాము. హక్కులు, రాజ్యాంగం అంతా పక్కన పెట్టి వేలాది లక్షలాది మందిని జైల్లో వేసి మరి పౌర హక్కులను భంగం కలిగించినా కూడా ఈ రాజ్యాంగం యొక్క స్పిరిట్తో ఈ దేశ ప్రజలందరూ కూడా ఆ నియంతృత్వ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ఒక ప్రజారాజ్యాన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి రాజ్యాంగము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చారు. ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.